శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. సిద్ధంగా ఉండండి, వృశ్చిక రాశి జీవితంలో ఊహించిన ట్విస్ట్ జరగబోతోంది. 16, 17, 18వ తేదీలలో జరిగేది ఇదే. ఒక్కరే ఒంటరిగా చివరి వరకు చూడండి. వృశ్చిక రాశి జీవితంలో అసలు ఏం జరగబోతోంది, వీరికి ఎదురయ్యే సంఘటనలు ఏంటి, అసలు వీరి జీవితంలో జరగబోయే ట్విస్ట్ ఏంటి, ఈ 16, 17, 18వ తేదీలలో జరగబోయే అంశాలన్నిటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు శివుడి భక్తులైతే కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వారి గురించి మనం చూసినట్లయితే గనుక వీరు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్నే కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా వీరు సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. వృశ్చిక రాశి వారికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. ఏ పని అయినా కూడా వీరు పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచన చేసిన తర్వాతనే వీరు కార్యసాధన అనేది చేస్తారు. ఏ విధమైన ఆశ అనేది లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటి వారికి సహాయం చేయడంలో వీరు ముందు ఉంటారు. వృశ్చిక రాశి వారు ఎటువంటి ఆలోచనలను చేస్తారో వారు ఎవ్వరికి కూడా తెలియనివ్వరు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ చెప్పడానికి వీరు ఇష్టపడరు. వృశ్చిక రాశి జాతకుల గురించి మనం చూస్తే గనుక వీరికి 10 సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా వీరు ఎన్నో శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో చాలా అనుకూల శుభ ఫలితాలే కలుగనున్నాయి. ఎన్నో రోజుల నుంచి వీరు ఆర్థిక పరంగా ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటున్నారో వాటికే మీరు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని చెప్పుకోవాలి. అది ఎప్పటి వరకు అని అంటే దాదాపు 5 ఏళ్ల పాటుగా వీరి జీవితం అద్భుతంగా మారబోతోంది. ధనం అనేది విపరీతంగా సంపాదించుకోబోతూ ఉన్నారు. ఈ ధనంతోని వీరి జీవితాంతం కూడా సరిపోయేదానికంటే కూడా ఎక్కువగానే సంపాదించుకునే అవకాశాలు ఉంటున్నాయి. ఆర్థిక పరంగా వీరికి ఎంతో పురోగతి అనేది కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పులను చేసిన పరిస్థితులు కానీ ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకు అని అంటే గనుక వాటన్నిటినీ కూడా ఈ సమయంలో మీరు క్లియర్ చేసుకోగలుగుతారు, అంటే లోన్లు తీర్చుకోగలుగుతారు.
అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి మీరు తిరిగి డబ్బులను ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో అప్పులు ఎవరి దగ్గర అయితే మీరు తీసుకుంటున్నారో ఇన్ని రోజులు మీరు వారితో ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగి ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, లేదా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ఎంతో పురోగతి అనేది లభించబోతోంది. కాబట్టి వాటన్నిటినీ కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే కనుక మీరు అందరి ముందు కూడా తలెత్తుకుని నిలబడతారు. వీరి శత్రువుల వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా వృశ్చిక రాశి వారికి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థిక పరంగా వారు మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళబోతూ ఉన్నారు. అటు ఉద్యోగపరంగా కానీ ఇటు వ్యాపార పరంగా కానీ ఏ రంగంలో అయినా పనులు చేస్తున్న వృశ్చిక రాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఉండబోతోంది వీరికి. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలను అయితే పొందుకుంటారు అని చెప్పవచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వలన డబ్బులు ఖర్చయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ లేదా భూములు కానీ కొనుగోలు చేసినట్లయితే వాటి ధరలు అనేవి పెరగక ఆర్థికంగా పురోగతి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదే విధంగా ఉంచేసి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎటువంటి సహాయం అనేది మీకు దొరకదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందబోతున్నారని చెప్పవచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ వృశ్చిక రాశి వారిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి అవ్వనివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశం ఉండబోతోంది. అలాగే కోర్టు వివాదాల్లో ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది దొరకబోతోంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఇప్పుడు ఉండబోతోంది. మీ పై అధికారుల నుండి కూడా, మీ తోటి ఉద్యోగుల నుండి కూడా మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి కూడా ఎన్నో మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి.
అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అనేవి మీకు అద్భుతంగా కనబడుతున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి అనే చెప్పవచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మంచి భాగస్వామి కూడా మీకు లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్తగా వ్యాపారాలు కూడా మీరు పెట్టడానికి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలి అనుకుంటున్న వారికి కూడా ఇప్పుడు ఈ సమయం ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. అద్భుతమైన విజయాలను మీరు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి కూడా ఇప్పుడు సానుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగాలలో ఉన్నారో వాళ్లకు కూడా ఇప్పుడు మంచి శుభ ఫలితాలను మీరు అందుకోబోతూ ఉన్నారనే చెప్పుకోవాలి. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకుని నిలబడగలుగుతారు. సమాజంలో మీకు గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మీకు మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారని చెప్పుకోవాలి. ఇక కళాత్మక రంగాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి కూడా మంచి అవకాశాలు అందుకోబోతూ ఉన్నారు. ఇక ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి చక్కటి వివాహ సంబంధం కుదరబోతూ ఉంది. ఇక సంతానపరంగా కూడా వీరిప్పుడు శుభవార్త వినబోతూ ఉన్నారు. ఈ వృశ్చిక రాశి జాతకులకు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించాలి. పరమేశ్వరుడికి పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు. దీనితో పాటుగా మీరు దాన ధర్మాలు మీ స్తోమతకు తగినటువంటివి చేస్తే గనుక విశేష లాభాలు కలుగుతాయి. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.